అందరికీ నమస్కారం అండి. నా పేరు ధనంజయ శర్మ. అలాగే ఈరోజు మనం ఆచమన్యం ఎందుకోసం చేయాలి అనే దాని గురించి మనం చెప్పుకుంటున్నాం. అసలు ఈ ఆచమన్యం అనేది దేనికోసం చేస్తామండి అంటే, శరీరం అనేది చాలా తప్పులు చేస్తుంటుంది. ఎక్కడా చేయకూడని తప్పులన్నీ కూడా చేసేదే శరీరం అండి. నకశిక పర్యంతం ప్రతి ఒక్క అంగము కూడా తప్పు చేస్తూనే ఉంటుంది, తెలిసి కానీ తెలియకుండా కానీ. కళ్ళతో చూడనివన్నీ చూస్తాం, చేతులతో తాకనివన్నీ తాకుకోవడం తాకడం, అలాగే చెవులతో వినరాని మాటలన్నీ వింటాం, నోటితో అనరాని మాటలంటే అంటాం, అలాగే ముక్కుతో పీల్చుకోవడం కోసం పీలుస్తాం. ఇట్లా ప్రతి అంగము కూడా తెలిసి తెలియకుండా ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటుందండి. అలాగే ఈ ఆచమన్యం అనేది కేశవనామాలు ఇరవై నాలుగు ఉంటాయండి. అంటే శరీరంలో ఇరవై నాలుగు దేవతామూర్తులు కొలువై ఉంటారు. కేశవ, నారాయణ, మాధవ, ఇది ఈ విధంగా అండి. కేశవ, నారాయణ, మాధవ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః అని చెప్పి అరికాలు బటన్ వేలు వరకు కూడా వరకు కూడా హరయే నమః, శ్రీకృష్ణాయ నమః అని చెప్పి అరికాలు బటన్ వేలు వరకు కూడా దేవతామూర్తులు కొలువై ఉంటారండి. అందుకని ఈ దేవతల్ని మనము మేలుకొలుపుతున్నాం. ఈ కేశవనామాలు చెప్పుకొని శరీరాన్ని శుద్ధిపరచుకుంటున్నాం. అలాగే తిరుపతికి వెళ్ళి గోవిందా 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 అంటాం. ఆ గోవింద అనడం వల్ల నేను అడిగాను, ఒక అతను అడిగా, నాయన లైన్లో నుంచొని గోవిందా గోవిందా అని అరుస్తున్నావు, ఎందుకు అరుస్తున్నావు నాయన అని అడిగా. ఏమో స్వామి వాళ్ళు అరుస్తున్నారు నేను అరుస్తున్నాను అన్నాడు. దీని యొక్క అర్థం ఏమిటండి అంటే, శరీరం చక్కగా మనం తిరుపతి వెళ్తాము, మడిగట్టుకుంటాము, రూమ్ తీసుకుంటాము, మడిగట్టుకొని లైన్లో నుంచుంటాం. లైన్లో నుంచంగానే ఒక రోజు పట్టచ్చు, రెండు రోజులు పట్టచ్చు, లేదా మూడు రోజులు పట్టచ్చు, ఇరవై నాలుగు గంటలు పట్టచ్చు. ఈ ఒకటి రెండు మూడు నాలుగు కార్యక్రమాలన్నీ కూడా అక్కడే అవుతూ ఉంటాయి ఆ లైన్లోనే. ఈ శరీరం అనేది ఎలా శుద్ధి అవుతుందండి అంటే, ఈ గోవింద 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 అని అరవడం వల్ల, మూడు సార్లు చెప్పడం వల్ల ఈ నకశిక పర్యంతం శరీరం శుద్ధి అవుతుందండి. ఈ గోవిందనామానికి అంత పవర్ అనేది ఉందండి, ఇంత ప్రఖ్యాతి అనేది ఉంది, అంత మూలార్థం అనేది ఉంది గోవిందనామానికి. కాబట్టి ఈ కేశవనామాలు అనేవి మనం చెప్పుకోవడం జరుగుతుందండి.